ఏంటిది, నన్నెందుకు తీసుకెళ్తున్నారు అంటుంటే లోపలికెళ్ళి చూడగానే తన వాళ్ల గ్యాంగ్ కనిపించింది. వాళ్ళని చూసిన ప్రకాష్కి విషయం అర్థమయ్యి కానట్టుగా తోచింది. మీ నాన్నకు కాల్ చేయలేదా అని నితిన్ అడిగితే, ఫోన్స్ అన్నీ లాక్కుని స్విచ్ ఆఫ్ చేశార్రా అన్నాడు. ఇంతలో ఇంకో ఇద్దరు పోలీసులు వచ్చి ఫుల్లుగా కోటింగ్ మొదలుపెట్టారు. ఎందుకు కొడుతున్నారు? మేమేం చేశాం? ఆవిడెవరో లిఫ్ట్ అడిగి మోసం చేసి మా ప్రకాష్ను తెచ్చింది అంటున్న గ్యాంగ్తో వాళ్ళు, ఆవిడ మా స్పెషల్ టీం హెడ్ జ్వాల. మన ముఖ్యమంత్రి వాహినీదేవిగారు మీలాంటి మగ మృగాళ్ల ఆట కట్టించడానికి ప్రవేశపెట్టిన కొత్త పథకం గురించి మీకు తెలియదా? ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేవారిని, అవకాశం దొరికితే చాలు స్త్రీలను లైంగిక వేధింపులు గురిచేసే బాస్టర్డ్స్ని పట్టుకుని కంప్లైంట్స్ ఇవ్వడానికి వెనుకాడే ఆడపిల్లలకు సరైన న్యాయం చేకూర్చి ఆడపిల్లల ఆక్రందనలే ఆవేశాగ్ని జ్వాలలుగా మీలాంటి వారిపైన సంధించే అస్త్రం ఈ మహిళా మేలుకో పథకం.